హాయ్, నమస్తే అందరికీ. Welcome to Sri lalitha vlogs. నా పేరు లలిత. నేను కొత్తగా లాంగ్ వీడియోస్ అయితే చేయాలనుకుంటున్నాను. ఇందులో నేను చేసే నా డైలీ రొటీన్ వర్క్ని అయితే మీకు చూపిస్తూ నేను చేసిన టైలరింగ్ వర్క్స్ కోసం కొన్ని టిప్స్ అయితే మీకు తెలియచేయాలనుకుంటున్నాను. అలాగే కొన్ని మోటివేషన్ టాపిక్స్, అలాగే కొత్తగా కుట్టు మిషన్ పథకం అయితే వచ్చింది కదండి, మన చంద్రబాబు నాయుడు గారు మహిళా దినోత్సవం రోజు స్టార్ట్ చేశారు.
ఇది
దీనికి సంబంధించింది మీకు కొన్ని ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలని ఈ వీడియోనైతే నేను చేస్తున్నానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోనైతే చూడండి. కోసం సీఎం గారు తీసుకొచ్చిన కుట్టు మిషన్ పథకం అయితే మీకు అందరికీ తెలిసే ఉంటుంది. అయితే వీటిలో ఆడవాళ్ళు 45 రోజులు క్లాస్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళకి స్నాక్స్, లంచ్ అన్నీ కూడా ఇబ్బంది పడకుండా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. 45 డేస్ తర్వాత మనకి సర్టిఫికెట్ కూడా వస్తుంది నేర్చుకున్నందుకు. అలాగే మనకి కుట్టు మిషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ రకంగా అయితే నాకు ముందు తెలిసిందండి. పెట్టుకుందామని చెప్పంటే మా హస్బెండ్ అన్నారు, ఎందుకు వద్దులే కుడుతున్నావు కదా, ఇప్పుడు నువ్వు వెళ్ళి 45 రోజులు అక్కడ ఉండి ఏం చేస్తావు అని చెప్పేసి అయితే అన్నారు. అందుకోసమని నేనేం చేశాను, మరి వెళ్ళలేదు. కానీ నాకు ఈ మధ్యన తెలిసింది ఏంటంటే, మనకి టీచర్ ట్రైనింగ్ నేర్పిన వాళ్ళకి టీచర్స్గా అయితే పోస్టులు కూడా ఉన్నాయంటండి. ఇది తెలుసుకొని నేను వెళ్దామని చెప్పేసి ఆ రోజు అయితే వెళ్ళాను. నేను ఒక వీడియోలో చూశాను, వాళ్ళు అయితే ఇలా చెప్పారు, టైం ఉంది, మన 25th March 25thతో అయిపోయిందనేసి ఇంకా నేను వెళ్ళలేదు. కానీ ఇంకా టైం ఉంది, అప్లికేషన్స్ అయితే తీసుకుని చెప్పేసి వెళ్ళి అడిగాను. అడిగితే లేదండి టైం అయితే అయిపోయింది, 25th last day అని చెప్పేసి అన్నారు. నేనేమో 26thని వెళ్ళాను. ఏదో అంటారు కదండి, సన్ ఆఫ్ సత్యమూర్తి మూవీలోన ఆలీ గారు అంటారు ఏంటంటే, అదృష్టం వచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చే టైంలో దురదృష్టం వచ్చి ఏదో ఇచ్చేసి వెళ్ళిపోయిందని చెప్పేసి ఒక డైలాగ్ ఉంటుంది. ఆ రకంగా ఏదో నేను వెళ్దామని చెప్పేసి వెళ్ళేటప్పటికి నాకు దురదృష్టం ఈ రకంగా వచ్చింది. ఏం చేస్తాం ఇంకెంతవరకు అని చెప్పేసి మళ్ళీ నేను బ్యాక్ రిటర్న్ అయితే అయిపోయాను. అయితే మనకి రేషన్ కార్డ్స్ కూడా కొత్తవి ఇవ్వటం కోసం మనకి గవర్నమెంట్ ఏం చేస్తుందంటే అందరికీ ఈకేవైసీ తీసుకుంటుందండి. మీరు కూడా ఇప్పటి వరకు వేయలేకపోతే మనకి మార్చి 31 లాస్ట్ డేటు, మీరు ఈకేవైసీ అయితే చేయించుకోవాల్సి వస్తుంది. లేదంటే రేషన్ రాదని చెప్పేసి చెప్తున్నారు. ఇంకా ఇక నుంచి వ్యాన్లు అయితే రావని చెప్తున్నారు, రేషన్ వ్యాన్స్ ఏపీ గవర్నమెంట్లో. అందుకోసం అని చెప్పి ఇంకా రేషన్ డిపోల దగ్గరే ఇదివరకట్లాగే తీసుకోవాలంట. దీనికోసం ఈకేవైసీ అయితే చేయించుకోవాలని తప్పకుండా చేయించుకోవాలి. 31 లాస్ట్ డేట్ అయితే మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఉందండి.
ఇవి మనకి గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా చేస్తున్నారు. మీరు ఎవరైనా ఇప్పటివరకు చేయించుకోకపోతే వెళ్ళి చేయించుకోండి. అలాగే మీరైతే చూస్తున్నారు కదా నా డైలీ రొటీన్ వర్క్. నాకైతే ఇంకా ఇంట్లో వర్క్ చేసుకొని ఒక రోజుకి ఒక 2-3 బ్లౌజెస్ అయితే అలా ఏదో ఆ పని అయిన తర్వాత నేను చేసుకుంటూ ఉంటాను. ఈరోజైతే నేను కుట్టిన ఈ 2 బ్లౌజులు ఈరోజు నేను కుట్టాను కట్ చేసి. బయటికి వెళ్ళొచ్చిన తర్వాత అయితే వర్క్ అవ్వలేదు. ఇక నైట్ అయితే కర్రీ చికెన్ తెచ్చారు, అవి పిల్లలకి అతనికి వండి పెట్టాను. తర్వాత అవి కూర వండేటప్పుడు పెసలు అవి నెక్స్ట్ డే టిఫిన్కి అయితే వేసాను. అలాగే ఫ్రైడే పూజ అయితే చేసుకుంటూ ఉంటాను గడపకు కూడాను ఇలాగా. ఇంకా ఎలా ఉందండి నా డైలీ రొటీను? మీ అందరికీ నచ్చిందా అండి? కామెంట్ చేయండి. అలాగే చదువుతున్న స్టూడెంట్స్ అందరికీ కూడా, 10th class చదువుతున్న వాళ్ళందరికీ కూడా సోషల్ ఎగ్జాము మండే రంజాన్ కారణంగా అది ట్యూస్డేకి అయితే పోస్ట్ పోన్ అయింది. 10th class students బాగా చదువుకోండి, మంచి మార్క్స్ అయితే తెచ్చుకోండి. All the best. అలాగే టైలరింగ్లో కటింగ్ వీడియోస్, స్టిచ్చింగ్ వీడియోస్ మీకు ఏం కావాలన్నా అవి కామెంట్ అయితే చేయండి, నేను తప్పకుండా చేస్తాను, మీకు వివరంగా చెప్తాను. మీకు నా వీడియో నచ్చినట్లయితే ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ మీకు వచ్చింది అనుకుంటే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి ఇన్ఫర్మేషన్తో మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.